చీరాల పూరా మస్తానరావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్ష నిమిత్తం వచ్చేవారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగుతూనే ఉంది. దీనికి అనేక మంది దాతలు వారు పెళ్లి రోజు, పుట్టినరోజు, పెద్దవారు వర్ధంతి చేసుకుంటూ సహకరిస్తున్నారు. వారందరికి కూడా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే గరికపాటి వాస్తవ్యులు వెంకాయమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుతున్నాం. వారు మా అత్తయ్య గారు. ఈరోజు వారు వర్ధంతి సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. కొత్త వెంకాయమ్మ గారికి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత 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 అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
ఓకే, అన్నం పారేయవద్దు, ఎంత కావాలంత పెట్టించుకోండి, మరలా కావాలంటే పెడతాం. ప్లేట్ ఎవరు బయట తీసుకెళ్ళొద్దు, ఇక్కడే భోంచేయాలి. ప్లేట్ తిన్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, తెలియజేయండి అందరికీ. ఇక్కడ రోజు పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందువల్ల హాస్పిటల్ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం ఇటు కూర్చొని అందరూ అందరూ కూర్చోండి, అలాగే కూర్చోండి.
గణేశం గజవదనం, గణేశం గజవదనం, గుణాతీతం వందేహం, గుణాతీతం వందేహం, గణేశం గజవదనం, గుణాతీతం వందేహం, గుణాతీతం వందేహం, గణేశం గజవదనం.
హాల్లో ఉన్న అన్నదాన కార్యక్రమం ప్రారంభం. బయట ఉన్న వారు వచ్చి భోజనం చేయవలసి కోరుతున్నాం.
ప్రభవః ప్రళయః స్థితిహేతు, ప్రభవః ప్రళయః స్థితిహేతు, అపారమానందమనంతమూర్తిం గణేశం గజవదనం, గుణాతీతం వందేహం, గుణాతీతం వందేహం, గణేశం గజవదనం.
హాల్లో ఉన్న అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. బయట ఉన్న వాళ్ళు వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ రోజు పన్నెండు గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన వాళ్ళందరూ కూడా శ్మశాన పాట భోజనం ఉంటుంది. అందువల్ల హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఎవరైతే రావచ్చు ఇక్కడ.
నిరుపమ గుణగణ మంగళదాత, నిరుపమ గుణగణ మంగళదాత, బుద్ధి ప్రదాత సిద్ధి వినాయకం, బుద్ధి ప్రదాత సిద్ధి వినాయకం గణేశం గజవదనం. గుణాతీతం వందేహం, గుణాతీతం వందేహం గణేశం గజవదనం. సుందర సదన మనోహర వదన, సుందర సదన మనోహర వదన, సురవందన శైలజ ప్రియనందన, సురవందన శైలజ ప్రియనందన గణేశం గజవదనం. గుణాతీతం వందేహం, గుణాతీతం వందేహం గణేశం గజవదనం. అంబాకుమార లంబోదర హరప్రియ, అంబాకుమార లంబోదర హరప్రియ, మోహ సంహార మహిమ విహార, మోహ సంహార మహిమ విహార.